కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో హుండీ లెక్కింపు కార్యక్రమం బుధవారం నిర్వహించారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఇరవై ఎనిమిది రోజులకు గాను కోటి నలభై రెండు లక్షల పదహారు వేల ఎనిమిది వందల ఏడు రూపాయలు ఆదాయంగా లభించినట్లు ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు తెలిపారు నగదుతో పాటుగా ఇరవై మూడు గ్రాముల బంగారం ఆరు వందల డెబ్భై గ్రాముల వెండి కానుకలు లభించినట్లు ఆయన తెలిపారు మొత్తం పది దేశాలకు చెందిన నలభై ఆరు విదేశీ కరెన్సీ నోట్లు సైతం లభించినట్లు ఆయన తెలిపారు హుండీ లెక్కింపుకు పర్యవేక్షణాధికారిగా అమలాపురం దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ వి సత్యనారాయణ తనిఖీదారిగా టీవీఎస్ఆర్ ప్రసాద్ డి సతీష్ కుమార్ గోపాలపురం గ్రూప్ త్రీ దేవాలయాల సిబ్బంది వ్యవహరించారు స్వాములు గ్రామస్తులు పత్రికా ప్రతినిధులు శ్రీవారి సేవకులు దేవస్థానం సిబ్బంది హుండీ లెక్కింపు కార్యక్రమంలో పాల్గొన్నారు వాడపల్లి గ్రామంలో మేము చేస్తున్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఇరవై రోజులకైనా ఉండీల తర్వాత మెను ఉండీలు విశ్వస్తాము ఆలయంలో కలిపి ఒక కోటి పంతొమ్మిది లక్షల యాభై ఎనిమిది వేల రెండు వందల నాలుగు రూపాయలు మరియు అన్నప్రసాదం నుండి ఇరవై రెండు లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల మూడు రూపాయలు వెరసి మొత్తం ఒక కోటి నలభై రెండు లక్షల పదహారు వేల ఎనిమిది వందల ఏడు ఎనిమిది వందల ఏడు రూపాయలు రావడం జరిగింది అలాగే ఇరవై మూడు గ్రాములు బంగారం ఆరు వందల డెబ్బై గ్రాములు వెండి రావడం జరిగింది అలాగే పది దేశాల నుండి నలభై ఆరు విదేశీ కరెన్సీ నోట్లు కూడా రావడం జరిగింది ఇందులో మరి బిసి సత్యనారాయణ గారు ప్రసాద్ గారు తనిఖీదారు రాజమండ్రి డిజి సతీష్ కుమార్ పర్యవేక్షకులు కోనసీమ జిల్లా బీ కూరకుమార్ కూడా పాల్గొన్నారు వీరి కాకుండా గ్రామస్తులు పెద్దలు అలాగే పోలీసులు పత్రికా విలేకరులు మరి అందరూ కూడా పాల్గొన్నారు కెనరా బ్యాంకు వారికి ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది ఓ నమ్మో మరిన్ని వార్తల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి